Medak జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయాన్ని, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, ప్రాథమిక పశు వైద్య కేంద్రంలను జిల్లా కలెక్టర్ రాహుల్ రాజు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజు మాట్లాడుతూ ధరణి దరఖాస్తుల పరిష్కరణకు కృషి చేయాలన్నారు. ప్రత్యేక కార్యాచరణ అమలు చేసి వారం రోజుల్లో పెండింగ్ దరఖాస్తులను పరిష్కరించాలని ఆదేశించారు. ఆ మేరకు మండల తహసీల్దార్లు రోజువారీ విభజించుకొని పరిష్కారం చేయాలని ఆదేశించారు. అదనపు సమయం కేటాయించి పెండింగ్ దరఖాస్తులను పరిష్కరించాలని సూచించారు. వెల్దుర్తి తహసీల్దార్ కార్యాలయంలో 100 దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయన్నారు. వాటి పరిష్కార దిశగా సత్వరమే చర్యలు చేపట్టాలన్నారు. ప్రజలకు అందుబాటులో నాణ్యమైన వైద్యం అందించాలని, మందుల కొరత లేకుండా చూడాలన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ తులసిరామ్, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఆఫ్ నేమ్ లాంటివి ఇది ఈజీగా కదా, తొందర తొందర చేసేయచ్చు కదా.
అవి చేస్తాం సార్, అవి చేస్తాం
ఇప్పుడు చేంజ్ ఆఫ్ నేమ్ కూడా జస్ట్ చిన్న మనకి 1 లెటర్ 2 లెటర్ చేంజ్ ఉన్నది అనుకోండి, అది పటపట చేసేయాలి.
సార్. సార్ అవి సబ్మిషన్ సార్.
మొత్తం చేంజ్ అంటేనే చేయొద్దు, అది మ్యూటేషన్.
అదే సార్, అదే సార్, అదే సార్, అదే చేస్తున్నాం సార్.
అది మొత్తం చేంజ్ అంటే చేయొద్దు అది.
పాత రికార్డులో ఇప్పుడు నా పేరు తులసిరామ్ సార్. ఎగ్జిస్టింగ్ రికార్డులో తులసిరామ్ ఉంది, నేను తుకారాం పెట్టుకున్నాను. చేయడానికి వీలేదు కదా సార్.
అట్లా చేయాలి. అందరికీ నమస్కారం. ఎల్దుర్తి మండల ఎంఆర్ఓ ఆఫీస్కి ఈరోజు రావడం జరిగింది. సో మొత్తం మన రాష్ట్రంలో కూడా, ఎస్పెషల్లీ మన జిల్లాలో కూడా ధరణి అప్లికేషన్స్ ఏవైతే పెండెన్సీ ఉన్నాయో సో అవన్నీ కూడా ఒక స్పెషల్ డ్రైవ్ మోడ్లో కూడా మనం చేయడం జరుగుతూ ఉంది. సుమారుగా ఒక 11,000 వరకు అప్లికేషన్స్ మనకు ఒక 2 వీక్స్ బిఫోర్ వరకు కూడా పెండెన్సీ ఉండే. So almost half of the applications అంతా కూడా మొత్తం మనము క్లియర్ చేయడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఈరోజు ఎల్దుర్తి మండలికి రావడం జరిగింది. సో ఇక్కడ కూడా ఓన్లీ ఒక 100 అప్లికేషన్స్ పెండింగ్ ఉన్నాయి ఈ మండలికి సంబంధించి.